ॐ श्री महासरस्वती मातये नमः।
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SR naidu TV. నేను ఈరోజు మీకు భజన పోటీ గురించి తెలియజేస్తున్నాను. తప్పకుండా భజన పోటీ గురించి తెలియజేసే ముందు ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వద్దాం. ఇరు రాష్ట్రాల స్థాయిలో భజన పోటీ ఉంటుంది. శ్రీ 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 వాల్మీకి జయంతి సందర్భంగా ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా భజన పోటీ నిర్వహిస్తున్నటువంటి గ్రామం కన్న మడకల గ్రామం, ఓర్వకల్లు మండలం, కర్నూలు జిల్లాలో భజన పోటీ నిర్వహిస్తున్నారు. తప్పకుండా పదిహేడవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రాత్రి ఎనిమిది గంటలకు గ్రామం చేరి, స్వకాలంలో గ్రామం చేరి ఎనిమిది గంటలకు డిప్లో పాల్గొనవలసినదిగా మరి మరీ గ్రామస్తులు కోరుతున్నారు. ఈ భజన పోటీ కార్యక్రమం నాకు సహకరించినటువంటి దాతలు చాలా ముఖ్యం. ఏ కార్యక్రమం అయినా విజయవంతం కావాలంటే కావాల్సింది దాతలే. దాతలు ఉంటే ఏ కార్యక్రమం విజయవంతం అవుతుంది. అదేవిధంగా ఈ భజన పోటీకి ఇచ్చినటువంటి దాతల పేర్లు, ఎంత ఇచ్చారు, ఎవరెవరు ఎంత ఇచ్చారు అనేటువంటి వివరిస్తున్నాను. మరో మొదటి బహుమతి దాత శ్రీ సి సుధాకర్ రావు ఇరవై వేల రూపాయలు. రెండవ బహుమతి ప్రదాతలు అనిల్ కుమార్ రెడ్డి గారు పదహైదు వేల రూపాయలు. మూడవ బహుమతి దాత శ్రీ ఏఎల్ నాగేశ్వర్ రెడ్డి శ్రీ ఏఎల్ నాగేశ్వర్ రెడ్డి గారు పన్నెండు వేల రూపాయలు ఇచ్చారు. నాలుగు బహుమతి ప్రదాత శ్రీ కె భూషన్న గారు పదివేల రూపాయలు ఇచ్చారు. ఐదో బహుమతి ప్రదాత శ్రీ తుర్రి నాగశేషుడు శ్రీ తుర్రి నాగశేషుడు గారు తొమ్మిది వేల రూపాయలు. ఆరో బహుమతి దాత శ్రీ సిరివెల్ల మాలిక్ గారు సిరివెల్ల మాలిక్ గారు ఎనిమిది వేల రూపాయలు. ఏడో బహుమతి దాత సిరివెల్ల కలం గారు ఏడు వేల రూపాయలు. ఎనిమిదో బహుమతి దాత శ్రీ చాకలి నాగరాజు గారు ఆరు వేల రూపాయలు. తొమ్మిదో తొమ్మిదవ తొమ్మిదవ బహుమతి దాత పిచ్చన్న శ్రీ పెద్ద పుచ్చ తొమ్మిదవ బహుమతి దాత శ్రీ పిచ్చన్న పెద్ద పుల్లయ్య గారు ఐదు వేల రూపాయలు ఇచ్చారు. పదవ బహుమతి దాత శ్రీ చాకలి సుంకన్న గారు నాలుగు వేల రూపాయలు. పదకొండవ బహుమతి దాత శ్రీ కల్లాల చంద్రుడు గారు మూడు వేల రూపాయలు. పన్నెండవ బహుమతి దాత తబలిస్టు తబలిస్టు నడిపెన్న గారు రెండు వేల రూపాయలు ఇచ్చారు. పదమూడవ బహుమతి దాత శ్రీ కప్ప లక్ష్మణ గారు ఒక వెయ్యి వెయ్యి రూపాయలు ఈ భజన పోటీకి ఇచ్చినటువంటి దాతలు వీరు. ఈ భజన పోటీకి ముఖ్యంగా వచ్చినటువంటి భజన బృందాలు అందరికీ హార్మోనిస్టు, తబలిస్టు ఒక గ్రామం నుంచి దాదాపు పదహైదు మంది గ్రూపు వస్తుంటారు. ఇలా ఎన్ని గ్రూపులకు వచ్చినా అన్ని గ్రూపులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి గౌరవనీయులు శ్రీ అమడాల రాముడు గారి కుమారుడు గౌరవనీయులు శ్రీ అమడాల అయ్యన్న స్వాములు గారు. ఓకే ఫ్రెండ్స్, ముఖ్యంగా నియమ నిబంధనలు భజన పోటీకి విచ్చేయుచున్నటువంటి బృందాలందరూ తప్పకుండా నియమ నిబంధనలు తెలుసుకోవాలి. నియమ నిబంధనలు: ప్రతి బృందం శ్రీరాముని పాట తప్పకుండా పాడవలేను. ప్రతి బృందం ఎనిమిది మందికి తగ్గకుండా పన్నెండు మందికి మించకుండా ఉండవలేను. హార్మోనిస్టు, తబలిస్టు పాట పాడరాదు, కోరస్ పాడవచ్చు. అంటే సింగర్ పాడుతుంటే కోరస్తో కోరస్ వాళ్ళు మిగతా గాయకులతో పాటు హార్మోనిస్టు కూడా కోరస్ పాడవచ్చు, కానీ తబలిస్టు, హార్మోనిస్టు పాట పాడరాదు. స్త్రీ పురుషులు స్త్రీ పురుషులు కలిసి భజన బృందంలో పాల్గొనరాదు. సపరేటు స్త్రీల టీము ఉంటే పాల్గొనవచ్చు. తబలిస్టు, హార్మోనిస్టు మినహాయింపు ఉంటుంది, ఎవరైనా ఉండవచ్చు వాళ్ళు. భజన పోటీలో పాల్గొన్న వారికి ప్రవేశ రుసుము వచ్చేసి మూడు వందల పదహారు రూపాయలు. సాంప్రదాయ దుస్తులు తప్పనిసరిగా ధరించవలేను. రాగ మార్పిడి, తాళ మార్పిడి తప్పనిసరిగా ఉండవలేను. మత్తు పానీయాలు సేవించి భజన పోటీలో పాల్గొనరాదు. తొమ్మిదవ నిబంధన వచ్చేసి లెగ్ హార్మోనియం అంటే తొక్కుడు హార్మోనియం నిషేధం. చేతి హార్మోనియంనకు ప్రాధాన్యత ఉంటుంది. భజన బృందములకు భోజన వసతి కల్పించబడును. సినీ అనుకరణ సినిమా పాటలు పాడరాదు. ఫోన్ల ద్వారా సిఫార్సు చేయరాదు. ఫోన్ల ద్వారా సిఫార్సు చేయరాదు అంటే అన్న మేము వస్తున్నాం, ఆడొస్తున్నాం, ఈడొస్తున్నాం, మా పేరు రాసుకోండి, డిప్పేత్తండి అని అనేటువంటి దీనికి అర్థం. న్యాయ నిర్ణేతలదే తుది నిర్ణయం, వాదోపవాదాలకు తావులేదు. పదిహేడవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రాత్రి ఎనిమిది గంటలకు డిప్పు తీయబడును. డిప్పు తీసిన తర్వాత వచ్చిన వారికి ఐదు మార్కులు తగ్గించబడును, ఐదు మార్కులు తొలగించబడును. కావున అన్ని బృందముల వారు సకాలంలో గ్రామం చేరి డిప్పులో పాల్గొనవలసినదిగా గ్రామస్తులు కోరడమైనది. హార్మోనిస్టు, తబలిస్టు తప్ప హార్మోనిస్టు తబలిస్టు తప్ప మిగతా వారందరూ ఒకే గ్రామమునకు చెందిన వారై ఉండవలేను. ఆధార్ తప్పనిసరి. ఆధార్ ఖచ్చితంగా చూస్తారు, తప్పకుండా ఆధార్ కార్డు తెచ్చుకోండి. ఓకే, ఈ కార్యక్రమం నాకు S R Naidu T V YouTube channel రావడం జరుగుతుంది. మరి మరి తెలియజేయడం ఏమనగా, ఒక యూట్యూబర్ వీడియోస్ తీసేటప్పుడు మిగతా యూట్యూబర్స్ వీడియోస్ తీయవద్దండి. ఎందుకంటే అందరు సేమ్ కంటెంట్ అవుతాయి కాబట్టి అందరికీ రీయూజ్డ్ కంటెంట్ కంప్లైంట్ వస్తుంది. తప్పకుండా ఈ విషయం గమనించండి.
మనము ఈ కన్నమడకల గ్రామం చే చేరుటకు రహదారి మార్గంలో వచ్చేసి మీరు కర్నూలు నుండి వచ్చే వాళ్ళైతే కర్నూలు నుంచి ఓర్వకల్లుకు ముప్పై కిలోమీటర్లు, ఓర్వకల్లు నుంచి అక్కడ కన్నమడకల గ్రామమునకు మూడు కిలోమీటర్లు ఉంటుంది, గమనించగలరు. ఇట్లు కన్నమడకల గ్రామం ఆహ్వానించువారు తెలియజేస్తున్నటువంటి భజన పోటీ నిర్వహిస్తున్నటువంటి వారు. ఇట్లు కన్నమడకల గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజల సహకారంతో ఈ పోటీ నిర్వహిస్తున్నాము. తప్పకుండా సకాలంలో సకాలంలో గ్రామంనకు చేరి భజన భజన పోటీలో పాల్గొని మా భజన పోటీని విజయవంతం చేయవలసినదిగా మరి మరి ఇరు రాష్ట్రాల భజన బృందాలందరినీ కోరుతున్నాము అని అంటూ కన్నమడకల గ్రామ ప్రజలు, పెద్దలు, స్థానిక భజన మండలి సభ్యులు కోరుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇరు రాష్ట్రాల మన బృందాల సభ్యులందరికీ ఈ వీడియో షేర్ చేయండి, తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్. భజన పోటీకి వచ్చేటటువంటి సభ్యులకు ఏమైనా అనుమానాలు అనుమానాలను నివృత్తి చేయుటకై కింద ఫోన్ నంబర్స్ ఉన్నాయి. ఈ ఫోన్ నంబర్లకు మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. జై శ్రీరామ్.